దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసు బాటలో పయనించు, యేసు మాటనే పాటించు, యేసు కోసమే జీవించు, యేసే నిన్ను దీవించు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, యేసే సర్వము. దైవ మార్గము, యేసు మార్గము, పరమ మార్గము, ఇది జీవ మార్గము. దైవ మార్గము, యేసు మార్గము, ఆత్మ మార్గము, పవిత్ర మార్గము. దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము, దైవ మార్గము.
ప్రతిరోజు ఈ ప్రోగ్రామ్ని చూస్తూ దేవుని యందు ఆనందిస్తున్న మీ అందరినీ దేవుడు బహుగా దీవించుగాక. ఈరోజు మన అంశం తీర్పు రోజున ఒక మాట అంటున్నాడు దేవుడు. అయ్యో మేము అద్భుతములు చేయలేదా? అయ్యో మేము అద్భుతములు చేయలేదా? ప్రభువా ప్రభువా, నీవెవరో నేను ఎరుగను అంటున్నాడు.
అద్భుతాలు చేసిన వాడు నరకానికి పోతున్నట్టే మనం చూస్తున్నాం. అద్భుతాలు పొంది దేవునికి విశ్వాసం లేకోకుండా, దేవుని పట్ల విశ్వాసం లేకోకుండా, దేవుని పట్ల నమ్మకం లేకోకుండా అది మరిచిపోయి జీవించిన వారికి కూడా లాభం లేదు ఈ జీవితంలో. ఎన్ని అద్భుతాలు చేశాడండి మన జీవితాల్లో దేవుడు, ఎన్ని మేళ్ళు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడు. నా మటుకు నేను చెప్తాను, ఎన్నో ఉపకారాలు చేశాడు ఆయన. ఈరోజు కూడా ఏం చేయాలంటే అది తప్పనిసరిగా ఈ భూలోకంలో చేసి తీరుతాడు. పదకొండు అద్భుతాలు చేసి దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు. మొట్టమొదటి అద్భుతం ఏంటి? మోషే కర్రను కిందేస్తే ఏమైంది? అది పాము అయిపోయింది. దాని తోకను పట్టుకుంటే అది మరి తిరిగి కర్ర అయిపోయింది. ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా అలాగే చేశారట. తర్వాత మోషే నీళ్ళను రక్తంగా మార్చాడు. ఐగుప్తు నీళ్ళు ఏమైపోయినాయి? రక్తంగా మార్చబడి. రెండో అద్భుతం. మరి ఇన్ని అద్భుతాలు పొందిన వీరు కానాన్ దేశం చేరారంటే ఎవ్వరు కూడా, ఇద్దరు తప్ప ఇంకెవరు కూడా అక్కడికే చేరలేదు. ఎందుకంటే అద్భుతాలు చూస్తాం వేరు, అద్భుతాలు పొందుతాం వేరు. దీనికంటే ముఖ్యంగా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో దేవుణ్ణి అనుసరించుట వేరు. యెహోషువ, కాలేబు తప్ప మరెవరు కూడా ఆ కానాన్ దేశాన్ని చూడలేకపోయారు. ఆరు లక్షల పురుషులు, స్త్రీలు, పిల్లలు లెక్క వేయబడలేదు. ఏమండి, కర్ర పాముగా చేపట్టు చూశారు వీళ్ళు, ఆహాహా అని అనుకున్నారు. ఐగుప్తు నీళ్లు రక్తంగా మారటం చూశారు. ఆహాహా, మన దేవుడు గొప్పవాళ్ళు గొప్పవాడు అని అనుకుంటున్నారు. ఇంకా చూసినట్లయితే అటువంటి అద్భుతాలు దేవుడు ఎన్నో చేశాడు. మరి ఇన్ని అద్భుతాలు చేసిన వారు ఇన్ని అద్భుతాలు చేసిన వారు పరలోక రాజ్యానికి అంటే కానాన్ దేశానికి వెళ్ళారంటే వెళ్ళలేదు. ఐగుప్తు దేశం అంతా కప్పలు వచ్చేసింది. ఐగుప్తు దేశం అంతా కప్పలు వచ్చేసింది. మూడో అద్భుతం.
పేలు, ధూళి పేలుగా మారినాయి. ఈ పేలు చాలా యాతన పెట్టినాయి. అయినా ఫరో రోజు ఫరో మారలేదు, ఐగుప్తు ప్రజలు మారలేదు. ఈ అద్భుతాలు చేయించిన దేవుడి పక్షంగా ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఆహా అన్నారు. మరి మారారా లేదంటే వీళ్ళు మారని ప్రజలుగానే ఉన్నారు. అద్భుతాల ద్వారా శ్రమ పొందిన ఐగుప్తు ప్రజలు మారలేదు, అద్భుతాలు చూసిన ఇజ్రాయెల్ ప్రజలు కూడా మారలేదు. ఈగల గుంపు ఒక్కడు కొడితే అమ్మో అనిపిస్తుంది. ఈగల ద్వారా ఐగుప్తు ప్రజలకు, పశువులకి శ్రమలు, బాధాకరమైన తెగులు పశువులకి మరొక శ్రమ. ఆవు బుగ్గి దద్దుర్లు మరొక శ్రమ. వడగండ్ల చేత శ్రమ. మూడు రోజులు గాఢాంధకారమైన చీకటి ఐగుప్తులో, ఒక మనిషిని ఒకడు గుర్తుపెట్టుకోలేనంత చీకటి. గోషాను ప్రదేశంలో వెలుగు. ఒకే దేశంలో ఒక చోట వెలుగు, ఒక చోట మిగిలిన చోటంతా చీకటి. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకరం. వెలుగులను చూసిన వెలుగును చూసిన గోషాను ప్రజలు దేవుని అద్దుకొని ఉన్నారా? లేదు. చీకటి చూసిన ఐగుప్తు ప్రజలు దేవుని భయపడ్డారా? లేదు. అద్భుతములు చూసిన వారు దేవునికి లోబడలేదు. అద్భుతముల చేత, ఆశ్చర్యకరం చేత హింసించబడిన ఐగుప్తు ప్రజలు కూడా దేవునికి లోబడలేదు. గోషాను దేశంలో, గోషాను ప్రదేశంలో మూడు రోజులు వెలుగును చూసిన ఇజ్రాయెల్ ప్రజలను దేవుని అద్దుకొనలేదు. ఏ పూట కా పూట, ఏ పూట కా పూట దేవుడా గొప్పవాడు, దేవుడా గొప్పవాడు. కర్ర పాముగా మారినప్పుడు దేవుడా గొప్పవాడు.
నీ అంతటి వాడు లేడంటున్నారు. నీళ్ళని రక్తంగా మారినప్పుడు దేవుడా గొప్పవాడు అంటున్నారు. కప్పలు వచ్చినప్పుడు దేవుడా గొప్పవాడు అంటున్నారు. దద్దుర్లు వచ్చినప్పుడు దేవుడా గొప్పవాడు అంటున్నారు. ప్రతి శ్రమకు, ప్రతి బాధకు, ప్రతి అద్భుతానికి ఇజ్రాయెల్ ప్రజలు పెదవులతో దేవుని కనపరుస్తున్నారు. హృదయం చాలా దూరంగా ఉంది. నీ చిన్నప్పటి నుంచి కూడా ఈ మాటలు వింటున్నావు. ఎప్పటి నుంచి? చిన్నప్పటి నుంచి కూడా దేవుని మాటలు వింటున్నావు. బాలదేవుని దేవుని మాటలు విన్నావు, యవన కాలంలో దేవుని మాటలు విన్నావు, నడివేసిన దేవుని మాటలు విన్నావు, వృద్ధాప్యంలో దేవుని మాటలు వింటున్నావు. అనేక అద్భుతాలు నీ జీవితంలో చేశాడు దేవుడు, కానీ మర్చిపోయావు. అనేక ఆశ్చర్యకాలు దేవుడు చేశాడు, వాటిని మర్చిపోయావు. మరవని వారిద్దరే, యెహోషువ మరవలేదు, కాలేబు మరవలేదు. కానాన్ దేశానికి వెళ్ళిన వారు ఆరు లక్షల్లో ఇద్దరే. యెహోషువ వెళ్ళాడు, కాలేబు వెళ్ళారు. నలభై సంవత్సరాలు ప్రయాణం చేసి అరణ్యంలో చచ్చిపోయిన వారు యెహోషువ, కాలేబు తప్ప అందరూ చచ్చిపోయారు. ఎర్ర సముద్రం రెండు పాలుగా చేయబడింది. ప్రచండ గాలి చేత దాన్ని పొడిగా చేశాడు దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలు సంతోషంగా నడుస్తూ ఉన్నారు. దేవుని వెలుగు వారికి ముందుగా నడుస్తూ ఉంది. ఐగుప్తు సైన్యానికి ఇజ్రాయెల్ ప్రజలకి మధ్య చీకటిని ఏర్పాటు చేశాడు దేవుడు. చీకటిని సృష్టించాడు. కనుక ఐగుప్తు సైన్యాది సైన్యానికి ఐగుప్తు సైన్యానికి ఇజ్రాయెల్ ప్రజలు ఎక్కడున్నారో తెలియట్లేదు. వీళ్ళు ఒండ్రు మట్టి మధ్య తమ రథాల్ని తోలుతూ శ్రమపడుతున్నారు. ఎవరు? ఐగుప్తు సైన్యం. పొడి నేలను నడుస్తున్నారు ఇజ్రాయెల్. ఒడ్డు చేరారు ఇజ్రాయెల్ ప్రజలు, ఒడ్డు చేరారు. ఎర్ర సముద్రం దాటారు.
ఐగుప్తు సైన్యంలో ఉన్న వారందరూ కూడా చచ్చి శవాలై ఆ ఒడ్డున వీరి దగ్గర పడే, వీళ్ళు ఎక్కడున్నారో అక్కడికి చేర్చబడి అలల చేత. ఎంత అద్భుతం! వీళ్ళు ఎక్కడైతే సముద్ర ఒడ్డున ఉన్నారో ఐగుప్తు యొక్క శవాలు, ఐగుప్తు సైన్యం యొక్క శవాలు అక్కడకు అలల ద్వారా చేర్చబడ్డాయి. ఎవరు అధికారి? మనమా? కాదు. ఇయ్యాలండి రేపు పోయేవాళ్ళం అండి మనం. నిమిషంలో పోతాం. ఏంది నీ బలం? ఏంటి నీ అధికారం? ఏంటి నీ అహంకారం? ఉఫ్ అనగానే ఈ జీవాత్మ వెళ్ళిపోతుంది, మనం ఈ శరీరం చచ్చిపోతుంది. అప్పుడు కిర్రమోరన్నా నిన్ను రక్షించేవాడు ఎవరు లేడు. రక్షణ అనేది చాలా అవసరం. దేవునితో స్నేహం అనేది చాలా అవసరం. దేవుని దగ్గర నుంచి వచ్చావు, తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాల్సిందే. భూమి ఆకాశం నీ మీద సాక్ష్యాలు చెప్తాయి. అనేక అద్భుతాలు చూశారు. ఎర్ర సముద్రం రెండు పాలుగా అయిపోతాం చూశారు. వీళ్ళు క్షేమంగా ఒడ్డుకు చేరుతాం చూశారు. ఐగుప్తు సైన్యం శవాలుగా ఒడ్డుకు చేరటం కూడా చూశారు. ప్రియమైన స్నేహితులారా, ప్రతిసారి దేవుని శోధిస్తుంటే, ప్రతిసారి ఐగుప్తు వైపు చూస్తామే. నీళ్లు చేదుగా ఉన్నాయి, అక్కడ గొడవ. మాంసం లేదు, అక్కడ గొడవ. ఆహారం లేదు, అక్కడ గొడవ. ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఐగుప్తులో కాకరకాయలు తినేవాళ్ళం, ఐగుప్తులో కేకరకాయలు తినేవాళ్ళం, ఐగుప్తులో మాంసం తినేవాళ్ళం. ఇక్కడ ఏమీ లేదు. ఇక్కడ మనసు ఎక్కడుంది? ఐగుప్తు వైపు ఉంది. ఈ మాటలు వింటున్నావు కానీ నీ మనసు ఎక్కడుంది? పాపం మీద ఉంది. నీ మనసు దేని మీద అనుకుంటుంది? పాపాన్ని ప్రేమిస్తుంది. అందుకనే దేవుని మేళ్ళు, దేవుని కృప, దేవుని యొక్క అధికారాన్ని నువ్వు గ్రహించలేకపోతున్నావు. ఈ పాపాన్ని విడిచిపెట్టిన వారు, జయించిన వారు ఎలా జయించారంటే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణశక్తితో దేవుని ప్రేమించి పాపాన్ని జయించారు. ఎవరు? యెహోషువ, కాలేబు. వారు మాత్రమే కానాన్ దేశానికి వెళ్ళారు. మోషే చేత నడిపించబడుతున్నారు.
శారీరకంగా మోషేతో పాటు ఉన్నారు, కానీ వీళ్ళ మనసు ఎక్కడుంది? ఐగుప్తు మీద ఉంది. వీళ్ళ ఆలోచన ఎక్కడున్నాయి? ఐగుప్తు మీద ఉన్నాయి. వీళ్ళ తిండి ఎక్కడుంది? తిండి ఆలోచన ఐగుప్తు. అక్కడ అది తిన్నాం, అది ఇక్కడ తిన్నాం, ఇక్కడేముంది? విడిపించిన దేవుని ఘనపరచలేదు, నడిపించిన దేవుని ఘనపరచలేదు, ఆదుకున్న దేవుణ్ణి మహింపరచలేదు. ఐగుప్తు జ్ఞాపకాలు మరవని ఇజ్రాయేల్ ప్రజలు. నీ బాలదినం నుంచి నేటి వరకు అనేక మహిమలు, అద్భుతాలు నీ పక్షంగా చేశాడు, నీ కుటుంబ పక్షంగా చేశాడు, ఎన్నో విధాలుగా దీవించారు. నీ జీవితం ఎలా ఉంది? పాత జీవితం నువ్వు మరవట్లేదు, పాత క్రియలు నువ్వు మరవట్లేదు, పాత నడకను నువ్వు మరవట్లేదు. దేవుని కంటే దాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు. ఆఖరికి నువ్వు ఎక్కడ చేర్చబడతావు చూడు. కానాన్ దేశాన్ని చేరలేకపోయారు. నీ మాటలు అంటూ నీవు నీ పాపస్థితిని, నువ్వు చిక్కుపడిన నీ పాపస్థితిని, దేవుని కృపను మర్చిపోయిన నీవు, దేవుని మేళ్ళ మర్చిపోయిన నీవు, దేవుని అనుగ్రహాన్ని మర్చిపోయిన నీవు ఒక్కసారి దేవుని వైపు చూడు. పరలోక రాజ్యం చేర్చబడతావు, మోక్షరాజ్యం చేర్చబడతావు. దానికి ఇప్పుడు అవకాశం ఉంది. సజీవులకు దేవుడు. ఈ మాటలుంటే నీవు ఈరోజు నీ పడక మీద ఒక అర్ధగంట పడుకునే ముందు దేవునితో క్షమాపణ అడుగు. నా స్థితి ఎలా ఉంది, నన్ను క్షమించండి, నా స్థితి ఎలాగుంది నన్ను క్షమించండి అని అడగండి. ఒప్పుకోండి. బాల్యదినముల్లో, యవన కాలంలో, నడి వయసులో, వృద్ధాప్యంలో మనం చేసిన పొరపాట్లు మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు వాటిని క్షమించి నీతో మాట్లాడతాడు. మూడు నెలలు కన్నీరు మున్నీరుగా దేవునితో మాట్లాడండి, కార్చి కన్నీరు కార్చి దేవునితో మాట్లాడండి. దేవా నన్ను ఒకసారి జ్ఞాపం చేసుకో, ఓ స్వామి నన్ను ఒకసారి జ్ఞాపం చేసుకో.
నా మనస్సు పాత జీవితం వైపు తిరుగుతుంది, నన్ను క్షమించు. నన్ను పిలిచినా నిన్ను మరిచి, నన్ను ఏర్పరిచినా నిన్ను మరిచి పాత జీవితం పోతున్నా నా మనసును క్షమించు, నా క్రియలను క్షమించు అని ప్రతిరోజు మీరు దేవునిని అడగాలి. దేవుడు క్షమించి మీతో మాట్లాడే వరకు కూడా దేవునితో మాట్లాడాలి. మీరు రాత్రిపూట మీ పడకల మీద మీరు కన్నీరు కార్చండి. నువ్వు ఎక్కడెక్కడ పడిపోయావు, ఎక్కడెక్కడ తప్పిపోయావో, ఎక్కడెక్కడ దేవుని మర్చిపోయావో, దేవుని మహిమను మర్చిపోయావో, దేవుని అద్భుతాలు మర్చిపోయావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నుంచి ఒక అరగంటతో మీరు పడుకునేప్పుడు కన్నీరు కార్చండి. ఓ సృష్టికర్త, మీకు వ్యతిరేకంగా ఈ విధంగా నేను ఆలోచన చేశాను, నన్ను క్షమించు. ఈ పొరపాట్లు చేశాను, నన్ను క్షమించు. నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకో అని నువ్వు అడిగినట్లయితే మూడు నెలల తర్వాత దేవుడు నీతో మాట్లాడతాడు. నా కుమారుడా, నిన్ను క్షమించాను. నా కుమార్తె, నేను నిన్ను క్షమించాను. నూతన హృదయం ఇస్తాడు, నూతనమైన ఆలోచన ఇస్తాడు. మన్నా తిన్నా కూడా వాళ్ళకి వెటకారం అయిపోయింది. దేవుడిచ్చిన ఆహారం తిని కూడా తేలిగ్గా మాట్లాడుతున్నారు. పూరీలను తిని కూడా తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఆత్రపడి తింటున్నారు, తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఇన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడే నీకు. దేవుని మందిరానికి రెగ్యులర్గా వెళ్తున్నావా? ప్రతిరోజు దేవునికి నువ్వు ప్రార్థిస్తున్నావా? ఎందుకు నీ పోరాటం? ఎందుకు నీ పరుగు? ఎందుకు నీ నడక? దేవుని మరిచి ఎందుకు జీవిస్తున్నావు?
దేవుని కృప పొందిన వారే ఈ భూలోకంలో దీవించబడ్డారు. దేవుని ఘనపరిచిన వారే ఈ భూలోకంలో దీవించబడ్డారు. చచ్చిపోయిన ఆరు లక్షల మందిలో ఇద్దరు తప్ప వారి బట్టలు నలగలేదు, చెప్పులు అరగలేదు. చదవండి బైబిల్. నలగని బట్టలు వేసుకుని చచ్చిపోయారు, కానాన్ దేశం చేరలే. అరగని చెప్పులు వేసి చచ్చిపోయారు, కానాన్ దేశం చేరలే. నీ ఆస్తిపాస్తులు నీ ఎమ్మటి రావు, నీ ఘనతలు నీ ఎమ్మటి రావు, నీ అధికారం నీ ఎమ్మటి రాదు. దేవుని కృప ఒక్కటే నిన్ను రక్షించేది, దేవుని కృప ఒకటే నిన్ను మోక్షం చేర్చేది, దేవుని దయ ఒకటే నిన్ను కాపాడేది, దేవుని కరుణ ఒకటే నిన్ను ఆదరించేది. ఈరోజు మన పడకల మీద మనం ఉన్నప్పుడు ఒక్క అరగంట సేపు ప్రారంభంగా దేవునితో మాట్లాడదాం. దేవునికి మనకి మా అడ్డుగా నిలబడిన మన అపరాధాల్ని, దోషాల్ని, పాపాల్ని, అన్యాయాల్ని, అక్రమాలను, దొంగతనాల్ని మోపుకుందాం. దేవుడా, నా స్థితి ఎట్లా ఉంది, ఓ యేసయ్యా నా స్థితి ఎలా ఉంది, నన్ను క్షమించు. మీ చేతుల మేకులు, నా కా మీ కాళ్ళ మేకులు, మీ హృదయ బల్లెపోటు, మీ తలకు ముళ్ళకేయటం, యేసయ్యా ఒక్కసారి మీ రక్తంతో నన్ను కడుగు. నేను తిరిగి పాత జీవితం వైపు చూస్తున్నా, పాత జీవితాన్నే నేను గౌరవిస్తున్నా, నీ వైపు రావట్లేదు నాయన, నేను నీతో నడవట్లేదు ప్రభువా. అరుణోదయమున యోబు నిత్యము దహన బలులు అర్పించినట్టుగా నేను అర్పించలేకపోతున్నాను, నన్ను క్షమించు. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అనగా వంద సంవత్సరాలు ప్రతిరోజు పొలంలో ధ్యానించిన అబ్రహాంలాగా నేను చేయట్లేదు, నన్ను క్షమించు. దివారాత్రులు నేను బైబిల్ చదవట్లేదు, నన్ను క్షమించు అని కన్నీరు మున్నీరుగా కారుద్దాం. మనం ఏ పొరపాట్లు చేశాము, ఈ లోకానికి ఏం తీసుకురాలేదు, ఏం తీసుకుపోలేవు. ఎందుకంటే వచ్చేప్పుడు బట్టలు లేని వారు వచ్చాం, పోయేప్పుడు అలాగే పోతాం. ఎందుకో ఈ ఆశ, ఎందుకో ఈ ప్రయాస, ఎవరి కోసమో ఈ ప్రయాస, ఎందుకో ఈ పాకులాట.
సమస్తాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి ఆయన చేతుల మేకులు, ఆయన కాళ్ళ మేకులు, ఆయన ఉదరం బల్లిపోటు, ఆయన తలకు ముళ్ళకేయటం, ఆయన మన కోసం వస్తే మనం ఏం చేస్తున్నాం? ఆయన రక్తం ద్వారా నీ రక్తానికి విడుదల ఉంది, ఆయన శరీరం ద్వారా నీ శరీరానికి విడుదల ఉంది. రెండు వేల పదిహేనులోనే మన పాపాలకు క్షమాపణ మార్గాన్ని ఆయన సిద్ధపరిచాడు. అయ్యా యేసయ్యా, నేను నీ వైపు చూస్తున్నాను. నా చేతుల ద్వారా చేసిన పొరపాట్లు ఇవి, నా కాళ్ళ ద్వారా చేసిన పాపాలు ఇవి, నా కళ్ళ ద్వారా చేసిన పొరపాట్లు ఇవి, నా చెవుల ద్వారా నేను చేసిన పాపాలు ఇవి, నా హృదయం ద్వారా నేను చేసిన పాపాలు ఇవి, నేను చేసిన మోసాలు ఇవి. ఈరోజు రాత్రి నువ్వు పడుకునే ముందు ఒక అరగంట సేపు సృష్టికర్త దేవుణ్ణి, మన కొరకు చనిపోయి తిరిగి లేచిన యేసయ్యను ఒకసారి జ్ఞాపకం చేసుకో. అయ్యా, మీ రక్తంతో నన్ను కడుగు, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను విడిచిపెట్టుకో అని ప్రతిరోజు ఒక అరగంటతో ప్రారంభించండి. బైబిల్ చదవండి. అమూల్యమైన మాటలు ఉన్నాయి దాంట్లో. అన్ని రకాల వర్గాలకి, అన్ని వర్గాల వాళ్ళకి సరిపడిన మాటలు, అన్ని అధికారులకి సరిపడిన మాటలు బైబిల్లో ఉన్నాయి. న్యాయం అంటే ఏంటో బైబిల్ చెబుతుంది. ఆ బైబిల్ చదవండి. భూమికి ఆకాశానికి నిచ్చిన బైబిల్, భూమికి పరలోకానికి ఇచ్చిన బైబిల్. ఆ బైబిల్ చదివి మన పరలోక రాజ్యానికి వెళ్దాం. ఈ లోకం అశాశ్వతమైంది, దాని వెంబట పడొద్దు. దేవుడు దేవుని రాజ్యం శాశ్వతమైంది. ఆయన వైపు మనం నడుద్దాం, ఆయన వెంట పడదాం, ఆయన కృపను పొందుదాం. తద్వారా మీరు మీ కుటుంబాలు దీవించబడాలని నేను ఆశిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి మమ్మల్ని ఎక్కువగా ప్రేమించిన మా ప్రభువా, ఈ మాటలు ఉన్న మీ బిడ్డలను మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుని వేడుకుంటున్నాం. వారిని దీవించండి, వర్ధిల్ల చేయండి. ఈ లోక అవసరతలు ఏమున్నాయో వాటిని మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. పరలోక వాసులుగా మీతో పాటు ఉండేవారుగా వీరిని సిద్ధపరచమని ఈ కొద్ది ప్రార్థనలు ప్రభువైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్.